అందరికీ నమస్కారం, Prime ten News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా మనం ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వానికి Exit polls ప్రతిపాదికన ఒక్కొక్క సర్వే సంస్థ ఒక్కొక్క నెంబర్ అయితే ప్రొవైడ్ చేసింది. టీడీపీకి ఒక నెంబరు, వైసీపీకి ఒక నెంబరు, అలా ఒక్కొక్క సర్వే సంస్థ ఒక్కొక్క పార్టీకి అధికారంలోకి వస్తాదని చెప్తున్నాయి. అలాంటి తరుణంలో మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పార్లమెంట్ స్థానాలు జనసేన, బీజేపీ, tdp పార్టీ గెలవబోతుందా లేదా ycp పార్టీ గెలవబోతుందా అన్నది కొంచెం ప్రశ్నార్థకమే. దీన్ని పూర్తిగా చూడాలంటే జూన్ నాలుగు తర్వాత తెలుస్తాయి. అయినా సరే ఇప్పుడు ఒక హైపోథీసిస్ థియరిటికల్ గా ఒక హైపోథీసిస్ అనేది నడుస్తుంది. టీవీ నైన్ కావచ్చు, ఇతర వేరే సంస్థలు కావచ్చు, మన రాష్ట్రంలోన ఉన్న పార్లమెంట్ స్థానాలు ఎన్ని గెలుచుకోబోతున్నా ఏ పార్టీ అన్నది ఒక స్పష్టత అయితే నిశ్చయ్. ఇలా ఒక్కొక్క సర్వే సంస్థ ఒక్కొక్క పార్టీకి పార్లమెంట్ స్థానాలను ప్రొవైడ్ చేస్తాయి. మరీ ముఖ్యంగా పార్లమెంట్ స్థానాలంటే ప్రెస్టేజ్ ఇష్యూస్ అనుకోవచ్చు. ఎందుకంటే tdp అలయన్స్కి ఎన్ని పార్లమెంట్ స్థానాలు వస్తాయి, వైసీపీకి ఎన్ని పార్లమెంట్ స్థానాలు వస్తాయి, ఈ రెండు ఇప్పుడు tdp, బీజేపీ, జనసేన ఇదొక పొత్తులో భాగంగా ఇక్కడ పార్లమెంట్ స్థానాలు tdp నుంచి పోటీ చేస్తున్నారు, వైసీపీ tdp నుంచి పోటీ చేస్తున్నారు, బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు, అలాగే జనసేన నుంచి కూడా పోటీ చేస్తున్నారు. ఇండివిజువల్ గా ycp పార్టీ పోటీ చేస్తుంది. కూటమిలోన tdp పార్టీ ఉంది, అలాగే ycp పార్టీ ఉంది. ఈ రెండు పార్టీలోన పార్లమెంట్ స్థానాలు ఏవి అత్యధికంగా గెలుస్తాయి హైపోథీసిస్ థియరిటికల్ సర్వే అనేది జరిగింది. ఆ సర్వే సంస్థలో ఏ విధంగా ఒక్కొక్క పార్టీకి ఎన్ని పార్లమెంట్ స్థానాలు ఏ పార్టీ గెలుస్తుంది, అది tdp కావచ్చు, ycp కావచ్చు, ఏది ఎన్ని స్థానాలు కైవసం చేసుకుంటుంది అనేది ఒక స్పష్టతనిచ్చాయి. మనం ఒకసారి గమనిద్దాం. టీవీ నైన్ టీవీ నైన్ అంటే మన ఏపీలోన ఇంకా కొంచెం ప్రెస్టేజ్తో కూడిన ఛానల్ అని మనం చెప్పుకోవచ్చు. అందరు ఎక్కువ వ్యూవర్షిప్ ఉన్న ఛానల్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇది నిర్వహించిన సర్వేలోన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ స్థానాలు ఏ పార్టీకి ఎన్ని వస్తాయని, ycp పార్టీకి పదమూడు స్థానాలు గెలుస్తాయని, tdp పార్టీ తొమ్మిది స్థానాలు గెలుస్తాదని, జనసేన ఒకటి, బీజేపీ రెండు, అంటే టోటల్గా చూసుకున్నట్లయితే పదమూడు స్థానాలు ycp గెలుచుకుంటే అలయన్స్లో భాగంగా tdp పన్నెండు స్థానాలు గెలుచుకుంటుందని ఈ టీవీ నైన్ సర్వే సంస్థ అయితే తేట తెల్లం చేసి ఎగ్జిట్ పోల్ను రిలీజ్ చేసింది. సరే, మరొక సర్వే సంస్థకు వస్తే ఆత్మసాక్షి ఎగ్జిట్ పోల్ అనేది రిలీజ్ చేసింది. మరి వైసీపీ పదిహేడు పార్లమెంట్ స్థానాలు, tdp ఎనిమిది పార్లమెంట్ స్థానాలు కైవసం చేసుకుంటాయని ఆత్మసాక్షి సర్వే సంస్థ ఎగ్జిట్ పోల్ రిలీజ్ చేసింది. మరి రేస్ చూసుకున్నట్లయితే రేస్ విషయానికి వస్తే వైసీపీ పంతొమ్మిది పార్లమెంట్ స్థానాల్ని, tdp ఆరు పార్లమెంట్ స్థానాల్ని కైవసం చేసుకుంటాయని రేస్ సర్వే సంస్థ ఎగ్జిట్ పోల్ అనేది రిలీజ్ చేసింది. మరొక సర్వే సంస్థ ఆపరేషన్ చాణక్య చూసుకున్నట్లయితే వైసీపీ పదమూడు పార్లమెంట్ స్థానాలు, tdp పదకొండు పార్లమెంట్ స్థానాలు గెలుస్తాయని ఈ ఆపరేషన్ చాణక్య సర్వే సంస్థ ఎగ్జిట్ పోల్ అనేది రిలీజ్ చేసింది. మరియు ముఖ్యంగా బిగ్ టీవీ చూసుకున్నట్లయితే వైసీపీ ఏడు నుంచి ఎనిమిది, tdp పదిహేను నుంచి పద్దెనిమిది స్థానాలు కైవసం చేసుకుంటుందని బిగ్ టీవీ నిర్వహించిన ఎగ్జిట్ పోల్ రిలీజ్ చేస్తుంది. ఇలా చూసుకున్నట్లయితే ఎక్కువగా వైసీపీ పార్టీకే ఎక్కువ పార్లమెంట్ స్థానాలని కొన్ని సర్వే సంస్థలు చెప్తున్నాయి. అలాగే tdp కి కూడా సంబంధించి కొన్ని సర్వే సంస్థలు tdp కూడా అధిక పార్లమెంట్ స్థానాలని కైవసం చేసుకుంటాయని చెప్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ పూర్తిగా ఎవరు ఈ ఆంధ్ర రాష్ట్రంలో పార్లమెంట్ స్థానాలైనా సరే, అసెంబ్లీ స్థానాలైనా సరే ఏ పార్టీ ఎక్కువగా గెలుచుకుంటుందో అని ఒక పూర్తిగా మనకు అర్థం కావాలంటే జూన్ నాలుగున పూర్తిగా అర్థమవుతుంది ఏ పార్టీకి ఎన్ని పార్లమెంట్ స్థానాలు, ఎన్ని అసెంబ్లీ స్థానాలు. ఈ ఏవేవైతే సర్వే సంస్థలు సర్వేలు నిర్వహించింటాయో ఆ సర్వే సంస్థలు ఏ సర్వే సంస్థ సర్వే కరెక్ట్ అవుతుంది, ఏ సర్వే సంస్థలు సర్వే చేసినవి రాంగ్ అవుతాయి అనేది ఒక్కసారి ఆ రోజు పూర్తిగా ప్రజలకు అర్థమవుతుంది.